నమస్తే! ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న ఫోన్ కాల్, ఓ చిన్న తప్పు. కానీ దాని వెనకున్న దెయ్యం ఎంత పెద్దదో తెలుసా? ఈరోజు కథ రాహుల్ అనే యువకుడి నిజ జీవిత ఘటన ఆధారంగా. శీర్షిక: ఓటీపీ చెప్పొద్దు, మోసగాళ్ల మాయలకు లొంగవద్దు. ఫేస్ మాస్క్ కథ ప్రారంభం. రాహుల్ ఓ మిడిల్ క్లాస్ ఉద్యోగి. ఓ రోజు ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగొస్తున్నాడు. ఫోన్ మోగింది. వెనక నుంచి ఓ గంభీరమైన, నమ్మకం కలిగించే గళం: "మీ బ్యాంక్ ఖాతాలో అనుమానాస్పద లావాదేవీలు జరుగుతున్నాయి. మనం ఖాతా బ్లాక్ చెయ్యకముందే ఓటీపీ చెప్పండి." రాహుల్ ఆశ్చర్యపోయాడు, భయపడ్డాడు కూడా. "ఓటీపీ వస్తుందా? చెప్పేస్తాను సార్!" కొలిజన్ ట్విస్ట్ మోసం మొదలైంది. ఓటీపీ చెప్పిన వెంటనే బ్యాంక్ నుండి మెసేజ్: forty nine thousand eight hundred and fifty rupees debit అయింది. రాహుల్ షాక్ అయ్యాడు. చేతిలో ఉన్న ఫోన్, కానీ ఖాతాలో డబ్బులే లేవు. బ్రెయిన్ ముగింపు గుణపాఠం: ఇప్పుడు రాహుల్ ప్రతి ఒక్కరికీ చెప్పే ఒకే మాట: ఓటీపీ అంటే వన్ టైం పాస్వర్డ్. అది మీకోసం మాత్రమే, ఇంకెవ్వరికి కాదు. అడిగినవారే మోసగాళ్లు, ఇచ్చినవారే బలులు. మీ దగ్గర ఉన్న ఓటీపీ మీ డబ్బుల తాళం, తాళం చెవి. అదే చెప్పేస్తే దొంగకి తలుపు తానే తీయడమే. రైట్ ఫింగర్ ఇంకోసారి గుర్తుంచుకోండి: ఓటీపీ చెప్పొద్దు, మోసగాళ్ల మాయలకు లొంగవద్దు.